పరిశుద్ధుడు మహాగణుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? అనవసరమైన ఆలోచనలతోటి ఆయా రకాలైనటువంటి డిప్రెషన్లతోటి మీ మైండ్ అంతా పాడు చేసుకుంటున్నారా? దయచేసి అవన్నీ పక్కన పెట్టేసేయండి. దేవుని ఆలోచనలకు స్థానం ఇవ్వండి. ఎందుకంటే యెహోవా మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్పును. ఆయన ఆలోచన అయితే మనకు మేలు జరుగుతుందండి. ఎందుకంటే ఆయన ఆలోచనలకి మన ఆలోచనలకి ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుంది. నీ జీవితంలో నీ ఆలోచన బట్టి ఇప్పటి వరకు ఏ మేలు పొందుకోలేకపోయావా? అయితే పక్కన పెట్టేసేయ్. దేవా, నువ్వు ఆలోచన చెప్పు, నీవు నడిపించు, నీవు మార్గము చూపించు అని దేవుని మీద ఆధారపడినట్లయితే నీ జీవితం ఎంతో బ్రైట్గా ఉంటుందని ప్రభునామంలో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు నీకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశ కాండం ఇరవయో అధ్యాయము మూడో వచనం నాలుగో వచనం రెండు చూద్దాము. చూడండి, ఆనాడు యుద్ధానికి బయలుదేరి వెళుతున్నటువంటి ఇజ్రాయేలు ప్రజలకు యాజకుల ద్వారా దేవుడు పలికించినటువంటి వాక్కు ఈ రోజు మనకిస్తున్నటువంటి వాగ్దానము. ఇజ్రాయేలులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకుకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. మీ హృదయములను జంకనీయకుడి, భయపడకుడి, వణకుకుడి, బెదరకుడి. ఎందుకంటే యెహోవా మీ పక్షాన యుద్ధము చేస్తాడు. దేవుడు మీ పక్షాన యుద్ధము చేస్తాడు. అప్పుల భారమును బట్టి జంకిపోతున్నావా? భయపడిపోతున్నావా? వణికిపోతున్నావా? బెదిరిపోతున్నావా? అయితే నీ పక్షాన యుద్ధము చేసే దేవుడు ఆయనే. ఎందుకంటే నీ భారమంతా యెహోవా మీద మోపినప్పుడు ఆయన నీ భారమంతా తొలగించే దేవుడు. నీ కుటుంబ సమస్యలను బట్టి అమ్మో ఎటు నుంచి ఏమి నా కుటుంబం మీదకి పొంచి వస్తుందో అని భయపడుతున్నావా? జంకుతున్నావా? వణుకుపోతున్నావా? లేదా బెదిరిపోతున్నావా? మనుషుల మాటలను బట్టి, వారి క్రియలను బట్టి, వారి కపటోపాయాలను బట్టి, వారి ఆలోచనలను బట్టి, అపవాది తీసుకువస్తున్నటువంటి అనేకమైనటువంటి మరి లోకపరమైనటువంటి కార్యాలను బట్టి నీ కుటుంబ సమస్యలతో నలిగిపోతున్నావా? సంఘ సమస్యలతో నలి నలిగిపోతున్నావా? ఏదైనా సరే, ఆ సమస్య ఏదైనా సరే దేవుడు నీకు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానం మానసికంగా చాలా డిప్రెషన్లోకి తీసుకువెళ్ళిపోతాడండి అపవాది. అయితే భయపడనవసరం లేదని మీతో పాటు దేవుడు మమ్మల్ని కూడా ధైర్యపరుస్తున్నటువంటి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మా హృదయాల్లో ఎంతో కలవరము, భయము, ఆందోళన ఇవన్నీ యేసు క్రీస్తు నామంలో తొలగిపోవును గాక తండ్రి. హృదయాలలో సంతోషము నీవు నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతో మంది ప్రభా ఆయా భయాలను బట్టి, వణుకును బట్టి, భీతిని బట్టి అయా వారి యొక్క ప్రతి డిప్రెషన్ కొట్టివేస్తున్నాము యేసు నామంలో తండ్రి.
చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం ఇవ్వయ్యా. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విడిపించండి. ఈ వ్యాధి నాకు ఇక పోదు అని దిగుల్లో, భయములు, వేదనలో బెదిరిపోతున్న బిడ్డలకి విడుదల దయచేయండి. కుటుంబాలను బట్టి నెమ్మది ఇవ్వయ్యా. భారతదేశాన్ని దీవించండి అయ్యా. తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా. ఆయా రకాల వ్యాధుల నుంచి మీరు విడిపించమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని అయ్యా, మా కుటుంబాన్ని కూడా మీ చల్లని రెక్కల మాటున భద్రపరచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించుగాక. God bless you. Praise Lord.